Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ Gangisetty Ramaswamy. Janasena party PSC chairman Nadendla Manohar ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, పార్టీ జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజు ఈ రోజు నాదెండ్ల మనోహర్ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కొద్దిసేపు మనోహర్ దర్శి రాజకీయాలపై ఆరాధీసి నాగరాజుతో మాట్లాడటం జరిగినట్లు తెలిసింది.